అందరికీ happy Sunday, happy friendship day all my friends. స్నేహం స్నేహం గురించి అయితే గొప్పతనం చెప్పుకోవాలంటే అంతా ఇంత కాదు. ఎందుకంటే మనం ప్రతి ఒక్క విషయాన్ని కూడా మా అందరితోనూ అన్ని విషయాలు షేర్ చేసుకోలేం. అది దుఃఖం కావచ్చు, హ్యాపీనెస్ కావచ్చు, what ever it is, ప్రతి ఒక్కటి మనము ప్రతిదీ ప్రతి ఒక్కరి దగ్గర షేర్ చేసుకోం. బట్ ఫ్రెండ్స్ దగ్గర మాత్రం ప్రతి ఒక్కటి మనం షేర్ చేసుకుంటాం, ప్రతి ఒక్కటి వాళ్ళతో చెప్పుకుంటాం. ఎందుకంటే ఆ బంధ స్నేహ బంధం అనేది మనకు ఒక ఊరటనిస్తుంది అనమాట. మనం ప్రతి ఒక్కటి చెప్పుకోవాలి అన్నీ అని అనిపిస్తుంది, కానీ అందరితో అన్నీ షేర్ చేసుకోలేమన్నమాట. అటువంటి స్నేహం గురించి, స్నేహ బంధం గురించి ఈరోజు కవిత కవిత రూపంలో అయితే చెప్తాను, వినండి. రాగముంటేనే సంగీతానికి విలువ, భావముంటేనే కవిత్వానికి విలువ, స్నేహం ఉంటేనే జీవితానికి విలువ. నన్ను ప్రతి ఒక్క రంగంలోనూ మన స్కూల్ లైఫ్ నుంచి స్టార్ట్ చేసి up to life span end వరకు ఏదో ఒక రంగంలో ప్రతి ఒక్క దాంట్లో మన స్నేహితులు అనేది ఏదో ఒక రూపంలో మనల్ని అనుసరిస్తూనే ఉంటాము. వాళ్ళు కూడా మనల్ని అనుసరిస్తూనే ఉంటారనమాట. ఆ బంధంతో మనము జీవితాంతం కొనసాగుతామన్నమాట. స్నేహం గురించి ఇంకా చెప్పాలంటే, కష్టాల కడలిలో చేయూతనిచ్చేది స్నేహం, రాగద్వేషాలకు అతీతమైనది స్నేహం, సమస్యల ఊబిలో చేయూతనిచ్చేది స్నేహం, ఈ సృష్టిలో అతి తీయనైన బంధం స్నేహబంధం. స్నేహ జీవన నౌకను దాటాలంటే స్నేహాన్ని మించిన నావలేదు. మీరు ప్రతి ఒక్క చోటుకు పోండి, ఏదైనా విషయం తెలుసుకోవాలి, స్కూల్లో వెలగాలి, ఒక కొత్త చోటుకు పోతున్నారు, ఒక ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు, ఎక్కడ పోవాలన్నా మీకు ఒక ఎవరో ఒకరు స్నేహం అనేది ఎవరో ఒకరు మనకి మనకు పరిచయం అవుతారు. వాళ్ళ ద్వారానే మనము మన లైఫ్ స్పాన్ అనేది ఒక చోటు నుంచి ఇంకో చోటుకి కొనసాగిస్తూ ఉంటాము. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి విషయంలోనూ ఉంటుందన్నమాట. కానీ స్నేహం స్నేహంలో కూడా ఒక మంచి మిత్రుడు, మంచి స్నేహం అనేది మన మహావృక్షం లాంటిది. మనకి నీడనిచ్చి మన ప్రతి ప్రతి ఒక్క విషయంలో ఆదుకొని అన్నీ చేస్తారు. అదే ఒక చెడు స్నేహం చీడ పురుగులాగా చెట్టు నెట్ట చేస్తుందో చీడ పురుగు, అటువంటిదే మన జీవితాన్ని కూడా నాశనం చేస్తుందన్నమాట. మన స్నేహం మంచి మంచి స్నేహమా చెడు స్నేహమా అని అని తెలుసుకొని మనము దాన్ని అనుసరించి మెలగాలి అన్నమాట. మన ఏదైనా మన తప్పు చేస్తున్నప్పుడు మనం మందలించి నువ్వు ఇది చేసేది తప్పు, ఇది చేసేది సరికాదు అని మనం ఎత్తి చూపిన వాడే నిజమైన స్నేహితుడు. మనం తప్పు చేసినప్పుడు ప్రోత్సహించేవారు నిజమైన స్నేహితులు కారు. అది ఒకటి తెలుసుకోండి. మంచి స్నేహము మనము చూసి అనుసరించి తెలుసుకోవాలి. చెడు స్నేహాన్ని ఎప్పుడు ప్రోత్సహించకూడదు. చెడు స్నేహాన్ని కూడా మంచి స్నేహంగా మార్చుకునే సత్తా ఉంటే అంతా మంచిగా మార్చుకోవచ్చు అన్నమాట. కానీ అందరి అన్ని విధాల అన్ని చోట్ల అది పాసిబుల్ అవ్వదు. మంచి స్నేహం ఎప్పుడు మనకి నీడలా ఉండి మనకి రక్షలా కాపాడుతుందన్నమాట.
అంతటి స్నేహ గొప్ప మహత్యం ఉన్న బంధం స్నేహబంధం. జీవితంలో ఏదైనా పాతపడుతుంది కానీ స్నేహం మాత్రం పాతబడకుంది అందంగా ఉంటుంది. అంతటి అందమైన బంధము ప్రతి ఒక్కటికి ప్రతి ఒక్కరికి కూడా మంచిగా సమకూరాలని కోరుకుంటూ ఈనాటి స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. నా ఫ్రెండ్స్ అందరికీ, అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, మీ మీ రంగంలో మీరు బాగా పైకి రావాలి, పై స్థాయిలో ఉండాలి. అందరికీ all the best friends. Happy friendship day all of you. Thank you.